ప్రియ సోదరీ సోదరులారా, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 1 నుండి 9వ వచనం వరకు సావధానంగా వినండి. పౌలు రాస్తున్నాడు, అంటున్నాడు, యజమానులారా, పరలోకములో మీకు యజమానుడున్నాడని ఎరిగి న్యాయమైనది ధర్మానుసారమైనది మీ దాసుల ఎడల చేయండి. పనిచేసేవారు దేవుని బిడ్డలు గనుక వారి పనిలో కూడా పరిశుద్ధత ప్రతిఫలించాలి. నీ ఉద్యోగంలో, నీవు పనిచేసే స్థలంలో నీ వ్యక్తిగత పరిశుద్ధత కనపడాలి. అది దాచినా దాగదు. 3వ అధ్యాయంలో సేవకులను గురించి, ఉద్యోగులను గురించి చెప్పాడు. 4వ అధ్యాయంలో యజమానులను గురించి పౌలు మాట్లాడుతున్నాడు. మీ కింద పనిచేసే వారి పట్ల న్యాయంగా, ధర్మానుసారంగా ప్రవర్తించండి. మీ పైన పరలోకంలో యజమాని ఉన్నాడు. ఆయనకు మీరు సేవకులే. మీరు యజమానులు. మీ పరలోక యజమాని మిమ్ములను ఎలా చూస్తున్నాడో మీరు మీ సేవకులను అలాగే న్యాయంగా వారి పట్ల మీ ధర్మాన్ని నెరవేర్చండి. యజమాని తన సేవకునికి అన్యాయం చేయకూడదు. అందరికీ పరలోక యజమాని యేసుక్రీస్తే. యజమానులు రేపు యేసుక్రీస్తు న్యాయపీఠమెదుట లెక్క అప్పగించాల్సి వస్తుంది. యజమానులైన క్రైస్తవులు తమకు సేవకులైన క్రైస్తవులను తమతో సమానంగా చూచుకోవాలి. యజమానులు, సేవకులు అందరూ క్రీస్తు న్యాయపీఠమెదుట నిలువవలసి ఉంది. మనము నమ్మిన సువార్త మన వృత్తి వ్యాపారాలలో కూడా పనిచేయాలి కదా. నీవు ఏ పని చేసినా ప్రభువు కోసమే చేస్తున్నట్లు జాగ్రత్తగా అంకిత భావంతో చెయ్యాలి. నీవు దేవుని బిడ్డవు గనుక నీ జీవితంలోని ప్రతి విభాగానికి యేసే ప్రభువై ఉండాలి. ఇక ప్రార్థన జీవితం, మన బహిరంగ ప్రవర్తన, మన మాటలు, వీటన్నిటిలో నీవు దేవుని బిడ్డవని రుజువు చేసుకోవాలి. 2వ వచనం, ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెళుకువగా ఉండండి. నేను బంధకాలలో ఉంచబడడానికి కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరిచేటట్లు వాక్యము చెప్పడానికి అనుకూలమైన సమయము దేవుడు దయచేయాలని మా కోసం ప్రార్థించండి. సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుంటూ సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనండి. ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమియ్యాలో అది మీరు తెలుసుకోటానికి మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనీయండి. ప్రార్థించండి, మెళుకువగా ఉండండి.
ప్రార్థన మెలకువగా ఉన్న వారికే సత్ఫలితాలనిస్తుంది. నెహెమ్యా ఎంతో మెలకువగా ఉండి ప్రార్థన చేసినవాడు. యెరూషలేము గుమ్మాలను మరమ్మతు చేస్తూ ఉంటే శత్రువు అడ్డు తగులుతున్నాడు, ఎన్నో ఆటంకాలు కలిగిస్తున్నాడు. కాని నెహెమ్యా నిరుత్సాహపడలేదు. చాలా ధైర్యంగా నిలిచాడు, సాహసించాడు. ప్రార్థన చేతాము అని పనిని తప్పించుకునే ప్రయత్నం అతడు చేయలేదు. ప్రార్థన, పని ఈ రెండిటికీ మధ్య ఎడము లేకుండా జాగ్రత్త పడ్డాడు. నెహెమ్యా 4:9, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్లు కావలి ఉంచాము. అదే మాట ఇక్కడ పౌలు అంటున్నాడు. ప్రార్థించండి, మెలకువగా ఉండండి, అప్రమత్తులై ఉండండి. పంట కోసం ప్రార్థించినప్పుడు పంట కోస్తూ దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రార్థన చేసి పని చెయ్యాలి, పనిచేస్తూ ప్రార్థన చెయ్యాలి. మన వాళ్ళు ప్రార్థనను గురించి రకరకాల అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నారు. ఒక బోధకునికి క్యాన్సరు జబ్బు వచ్చింది. డాక్టర్లు శస్త్రచికిత్స చెయ్యాలి అన్నారు. నేను ప్రభువును నమ్ముకుంటున్నాను అన్నాడు బోధకుడు. అది మంచిదే, ప్రభువునందు పూర్తి నమ్మకం ఉండాలి. అదే సమయంలో ఒక మంచి దైవభక్తి కలిగిన క్యాన్సరు రోగ నిపుణుణ్ణి సంప్రదించాలి. అంతేగాని దేవుణ్ణి శోధించకూడదు. నీవు వివేకము గల క్రైస్తవుడివైతే మంచి వైద్యుణ్ణి సంప్రదించాలి. ప్రభువునందు విశ్వాసముంచాలి. దేవుడు వైద్యుణ్ణి వాడుకుంటాడు. నీ శస్త్రచికిత్స జయప్రదమవుతుంది. ప్రార్థించండి, అప్రమత్తంగా ఉండండి, పనిని గాలికి వదిలేయొద్దు. ప్రయోగాత్మకమై ప్రయోజనాత్మకమై మన విశ్వాసం పనిచెయ్యాలి. పనిచెయ్యని విశ్వాసము చచ్చు విశ్వాసం. అది పాతేయటానికే గాని మరి దేనికి పనికిరాదు. మరో మాట, కృతజ్ఞత గలవారై ఉండండి. దేవుడు జరిగించిన ప్రతి కార్యానికి మనము ఆయనకు కృతజ్ఞులం. దేవుడు నీ ప్రార్థనలు వింటాడు. ప్రార్థనలకు సత్వరమే జవాబిస్తాడు. నీవనుకుంటున్నట్టు జవాబు రాకపోవచ్చు, కాని దేవుడు తప్పక జవాబిస్తాడు. అవుననో కాదనో ఏదో ఒక జవాబు వచ్చి తీరుతుంది. ప్రార్థన గాలి పీల్చుకోవడం, కృతజ్ఞత గాలి వదిలివేయడం. ప్రార్థన కృతజ్ఞత ఉచ్ఛ్వాస నిశ్వాసముల వంటివి. వాక్యానుసారమైన ప్రాణాయామమే ఇది. పౌలు అంటున్నాడు, మా కొరకు ప్రార్థన చేయండి, మరచిపోవద్దు. ప్రియ శ్రోత, నీ సంఘ కాపరి కోసం నీవు ప్రార్థిస్తున్నావా? క్రైస్తవ సేవల కోసం, పరిచర్యల కోసం విజ్ఞాపన చేస్తున్నావా? పౌలంటున్నాడు, నేను బంధకములలో ఎందుకున్నాను? క్రీస్తు మర్మాన్ని బోధిస్తున్నాను. అలా బోధించడానికి దేవుడు అనుకూల సమయం అనుగ్రహించాలి.
దేవుడు తలుపు తీయాలి. క్రీస్తు మర్మాన్ని మేము వెల్లడిపరుస్తున్నందుకు నాకు ఈ బంధకాలు ప్రాప్తించాయి. పౌలు చెరసాలలో ఉన్నాడు. బంధకాలలో ఉండి ఈ పత్రిక రాస్తున్నాడు. త్వరలో తనకు విడుదల కలగాలి. తెరువబడిన ద్వారాల గుండా వెళ్లి సువార్తను ప్రకటించాలి. బోధించవలసిన విధముగానే బోధించాలి. అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవాలి. ప్రియ శ్రోతలు వింటున్నారా? మన సేవ కోసమై దేవుడు తలుపులు తెరిచి ఉంచాలని మనమందరము కలిసి ప్రార్థించాలి. దేవుని వాగ్దానాలు మనకున్నాయి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం, ఇదిగో తలుపు నీ ఎదట తీసి ఉంచాను, దానిని ఎవడూ వేయనేరడు. నీ క్రియలను నేనెరుగుదును. నీకున్న శక్తి కొంచెమే అయినా నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అనలేదు. దేవుడు మనకోసమై ఈ రోజున తలుపులెన్నో తెరిచాడు. ఇంకా కొన్ని తలుపులు దేవుడు తెరవాల్సి ఉంది. ప్రియ సోదరీ సోదరులారా, ప్రార్థన చేయండి. సమయము పోనీయవద్దు. సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఇది దేవుని బిడ్డలకు అప్పగించబడిన బాధ్యత. ఈ లోకం పట్ల మనకెంతో బాధ్యత ఉంది. వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోవాలి. అవివేకముగా మాట్లాడకూడదు. మన వైఖరులు సవ్యంగా ఉండాలి. అర్థవంతంగా మాట్లాడాలి. మన వాళ్ళు కొందరు సందర్భశుద్ధి లేకుండా మాట్లాడతారు. యేసు ప్రభువు రాకడకు తేదీలు నిర్ణయిస్తారు. ఇది అవివేకం, అజ్ఞానం. ఆ తేదీలు వీరికి ఎవరు చెప్పారు? ఏమైనా రహస్య సమాచారం అందిందా? ఇలాంటి మాటలు క్రైస్తవులు విచ్చలవిడిగా మాట్లాడకూడదు. రక్షణ లేని లోకాన్ని కలవరపరచకూడదు. అసలే అయోమయంలో ఉన్న లోకాన్ని తమ బోధల ద్వారా మరీ గజిబిజి చేసేవారున్నారు. దేవుడే వీరి నోళ్లు ముయ్యాలి. ఎట్టి పరిస్థితిలోనూ దేవుణ్ణి శోధించకూడదు. జ్ఞానము కలిగి నడుచుకోవాలి. సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము వివేకము కలిగి నడుచుకోవాలి. సమయాన్ని పోనివ్వకూడదు. సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాలను జారవిడుచుకోవద్దు. ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ప్రజలు వద్దంటున్నా బలవంతాన వారి మీద నీ సిద్ధాంతాన్ని వేసి రుద్దవద్దు. తలుపు తెరిచి ఉంటేనే లోపల ప్రవేశించు. తలుపు తీయకపోతే నీవు లోపలికి ఎలా వెళ్ళగలవు? ప్రభువు సైతం ఏమన్నాడు? ఎవడైనా నా స్వరము విని తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను. ప్రార్థించాలి. అప్పుడు దేవుడు తలుపులు తెరుస్తాడు. తెరవగానే దేవుడు లోపల ప్రవేశిస్తాడు, మనల్ని ప్రవేశపెడతాడు. మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలి, కృపాసహితమై ఉండాలి. అనగా మన సంభాషణలో దేవుని కృప కనపడాలి. ఉప్పు కుళ్ళును అరికడుతుంది.
ఉప్పు సమాజములోని చెడుగును అవినీతిని అరికట్టాలి. ఉప్పు యొక్క ప్రయోజనం ఇదే. క్రైస్తవుని సంభాషణ అవతలి వ్యక్తికి బోరు కొట్టించేదిగా ఉండకూడదు. ఆకర్షణీయంగా రుచిగా ఉండాలి. ప్రతి మనిషికి ఎలా ప్రత్యుత్తరమియ్యాలో దేవుడే మనల్ని నడిపిస్తాడు. 7వ వచనం, ప్రియ సహోదరుడు, ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడు, నా తోటి సేవకుడు అయిన తుకికు నన్ను గూర్చిన సంగతులన్నీ మీకు తెలియచేస్తాడు. మీరు మా స్థితి తెలుసుకునేటట్లు, మీ హృదయములను అతడు ఆదరించేటట్లు అతణ్ణి అతనితో కూడా నమ్మకమైన మన ప్రియ సహోదరుడైన ఒనేసిమును మీ వద్దకు పంపుతున్నాను. ఇతడు మీ వద్ద నుండి వచ్చినవాడే. వీరు ఇక్కడి సంగతులన్నీ మీకు తెలియచేస్తారు. ప్రియశ్రోతలు వింటున్నారా? పౌలు ఇక్కడ తన పరిచయస్తులందరి పేర్లు రాస్తున్నాడు. వీరందరూ ప్రథమ శతాబ్దానికి చెందినవారు. వీరు రోమా పట్టణాలలో కాలినడకన వీధుల్లో తిరిగినవారు. వీరికి రోమా పౌరసత్వమున్నది. వీరి చుట్టూరా అన్య మతాలకు చెందినవారున్నారు. వారి మధ్య వీరు దేవుని బిడ్డలుగా జీవించారు. తమ సాక్ష్యంతో అనేకులను ప్రభావితం చేశారు. వీరిలో అనేకులు ఎఫెసులో ఉన్నవారే. పౌలుతో తుకికు ఉన్నాడు, ఒనేసిము ఉన్నాడు, అరిస్తార్కు, ఎపఫ్రా కూడా ఉన్నారు. వీరందరూ క్రైస్తవ విశ్వాసులు. మొదటి శతాబ్దంలో జీవించిన వీరు దేవుని ప్రజలు. ఇందులో మరొక విశేషమున్నది. పౌలు రోమా పట్టణానికి ఎన్నడూ వెళ్లి ఉండలేదు. కొలసి పట్టణాన్ని కూడా అతడు చూచి ఉండలేదు. ఈ రెండు పట్టణాల్లో నుండి వచ్చిన వారు పౌలుకు తెలిసిన వారు కొందరున్నారు. వారు ఈ జాబితాలో కనపడుతున్నారు. వీరందరూ పౌలు ద్వారా ప్రభువు వద్దకు వచ్చినవారే. వీరు తమ తమ స్థలాలకు వెళ్ళిపోయారు. వీరికి మంచి సాక్ష్యమున్నది. తుకికు నమ్మకమైనవాడు, మంచి పరిచారకుడు, పౌలుతో కలిసి సేవ చేస్తున్నాడు. తుకికు కొలసీయులకు పౌలును గురించి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ ఉంటాడు. తుకికుతో కూడా ఒనేసిము ఉన్నాడు. వీరిద్దరూ పౌలు యొక్క క్షేమ సమాచారాలు కొలస్సీ సంఘస్థులకు తెలియచేస్తూ ఉంటారు. అక్కడి క్రైస్తవుల హృదయాలకు అది గొప్ప ఆదరణ. ఒనేసిము నమ్మకమైన ప్రియ సహోదరుడు అంటున్నాడు పౌలు. ఒనేసిము కొలస్సీ సంఘస్థుడే. తుకికు ఎఫెసు సంఘ కాపరి. ఇతని పేరు ఎఫెసీ 6వ అధ్యాయం 21వ వచనంలో, అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 4వ వచనంలో, 2 తిమోతి 4వ అధ్యాయం 12వ వచనంలో కూడా చెప్పబడింది. ఇతడు ప్రభువునందు నమ్మకమైన సహోదరుడు, పరిచారకుడు. ఈ ఒనేసిము విషయం ఫిలెమోను పత్రికలో వివరంగా చెప్పబడింది. ఒనేసిము ఫిలెమోను యొక్క బానిస.
తన యజమాని వద్ద నుండి పారిపోయాడు. పౌలు పరిచర్యలో ఒనేసిము రక్షించబడ్డాడు. పౌలు ఒనేసిమును తిరిగి అతని యజమాని వద్దకే పంపాడు. ఈ సందర్భంలో పౌలు ఫిలెమోనుకు ఒక ఉత్తరం రాశాడు. ఒనేసిము నా ప్రియ సహోదరుడు అంటున్నాడు. క్రీస్తునందు సంబంధాలు ఎలా మారిపోతాయో చూచారా? ఒక బానిస, అతని యజమాని క్రీస్తునందు ప్రియ సహోదరులయ్యారు. ప్రియ శ్రోతలు వింటున్నారా? కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైనది. యజమానులున్నారు, వారికి పరలోకంలోని క్రీస్తే యజమాని. యజమానులు తమ పరమ యజమాని అయిన క్రీస్తుకు లెక్క అప్పగించాలి. తన సేవకుడు తనకు ఎలా లెక్క అప్పగిస్తాడో తాను యేసుక్రీస్తుకు అలా లెక్క అప్పగించాలి. నా ఇష్టమొచ్చినట్లు చేసుకుంటాను అనడానికి వీల్లేదు. నీ ఇష్టం కాదు, నీ ప్రభువు ఇష్టమే నెరవేరాలి. యజమానులారా, దేవుడు మీ మీద గొప్ప బాధ్యత ఉంచాడు. క్రైస్తవ విశ్వాసులు పనిని గురించిన నీతిని ఎరిగి ఉండాలి. యజమాని, సేవకుడు ఇద్దరూ ప్రభువు సేవకులే. మన పనికి దేవుడు పరలోకంలో బహుమానమిస్తాడు. మన పనిలో నాణ్యత కనపడాలి. మనకందరికీ ఆయనే ప్రభువు. మనకున్నదంతా ఆయన స్వాధీనంలోనే ఉంది. పౌలు ఈ పాఠంలో ప్రార్థనను గురించి పేర్కొంటున్నాడు. ప్రార్థన అనేది మన విధ్యుక్తం, మన ఆశీర్వాదం. నా కొరకు ప్రార్థించండి అని పౌలు అడుగుతున్నాడు అంటే తోటి విశ్వాసుల ప్రార్థనపై మనము ఎంతగానో ఆధారపడి ఉన్నాము అని గ్రహించాలి. ఎడతెగక ప్రార్థించాలి, మెలకువతో ప్రార్థించాలి, కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థించాలి. ప్రార్థన తగ్గిపోయినప్పుడు ఆధ్యాత్మికంగా మనిషి నీరసించిపోతాడు. ప్రార్థించేటప్పుడు మనము నిద్రపోకూడదు. లూకా సువార్త 9వ అధ్యాయం 32వ వచనం, పేతురు అతనితో కూడా ఉన్నవారు నిద్రమత్తుగా ఉన్నారు. వారు మేల్కొన్నప్పుడు ఆయన మహిమను, ఆయనతో కూడా నిలిచి ఉన్న మోషే, ఏలియాలను చూచారు. నిద్రపోతే దర్శనాన్ని పోగొట్టుకుంటారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 40వ వచనం, గెత్సెమనే తోటలో యేసు మరల శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించడము చూచి, ఒక్క ఘడియ అయినా నాతో మేల్కొని ఉండలేరా అని ప్రశ్నించాడు. ప్రార్థించేటప్పుడు మన మనస్సు మెళుకువగా ఉండాలి. శరీరము కూడా అప్రమత్తంగా ఉండాలి. అలసిపోయి నిద్రపోతూ ప్రార్థించనక్కర్లేదు. మేల్కొని ఉండి అర్థవంతమైన ప్రార్థన చెయ్యాలి. పౌలు తన కోసం ప్రార్థన చెయ్యమని అడుగుతున్నాడు. అనగా సేవ కోసం ప్రార్థన చెయ్యమని ఆయన మనవి.
దేవుడు మనకు అప్పగించిన పని చెయ్యాలి. దానికి కావలసిన అవకాశాలు, శక్తి సామర్థ్యాలు తనకు కావాలి. నీకు నాకు దేవుడు అప్పగించిన పని ఆటంకము లేకుండా జరగాలి. దానికోసమై అనేక మంది విశ్వాసులు ప్రార్థించాలి. కష్టాలను తొలగించమని కాదు, పని ఆగిపోకుండా కొనసాగాలని ప్రార్థన చెయ్యాలి. క్రైస్తవ జీవితంలో మనకు విజయం సిద్ధించాలి, అపజయం కలగకూడదు. శ్రోతలు వింటున్నారా? సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోవాలి. బయట ఉన్న వారితో సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. అనవసరంగా మత సంబంధమైన చర్చలలో, వివాదాలలో చిక్కుకోకూడదు. మనకే అంతా తెలిసినట్టు గర్వంతో శాసించినట్లు మాట్లాడకూడదు. ఇతరుల మతాలను విమర్శించకూడదు, దూషించకూడదు. జ్ఞానము కలిగి నడుచుకోవాలి. వివాదాల ద్వారా ఎవరినీ క్రీస్తు వద్దకు నడిపించలేము. మన జీవిత విధానమే ఎదటివారి మీద ఎంతో ప్రభావం చూపెడుతుంది. ఇదే దేవుని బిడ్డలపై ఉంచబడిన గురుతర బాధ్యత. మనం అవకాశాల కోసం వెతుకుతూ ఉండాలి. పావురముల వలె నిష్కపటులము, పాముల వలె వివేకులము అయి ఉండాలి. క్రీస్తు కోసం పని చెయ్యాలి. మనుష్యులకు పరిచర్య చెయ్యాలి. క్రీస్తుకు సాక్షులం. మన సాక్ష్యం ఇతరులను ఆకర్షించేటట్లు ఉండాలి. సంఘం తన బిడ్డలను ప్రోత్సహించాలి. వారికున్న వరములు, తలాంతులు సంఘ క్షేమాభివృద్ధి కోసమై వినియోగమవ్వాలి. ప్రతి సందర్భంలో ప్రతి మనిషికి ఎలా ప్రత్యుత్తరమివ్వాలో ఎరిగి ఉండాలి. నీవు భక్తిగలవాడివే కావచ్చు, కాని నీ భక్తితో ఇరుగు పొరుగు వారిని విసికించడం మంచిది కాదు. కృపాసహితమైన సంభాషణ ఉప్పు లాంటిది. ఉప్పు తగుమాత్రం వేస్తేనే రుచి, లేకపోతే నీ వంటకమంతా ఉప్పు కషాయమైపోతుంది. ఎవరూ నోటబెట్టలేరు. యేసుప్రభువులాగే మాట్లాడడం నేర్చుకోవాలి. ఆయన మాట్లాడుతూ ఉంటే చిన్న పిల్లలు సైతం ఆకర్షించబడేవారు. క్రైస్తవం ప్రజల్లోకి చొరవ చేసుకొని పోవలసిన ఉద్యమం. క్రైస్తవ సందేశం నిత్య జీవంతో, సమృద్ధి జీవంతో తొణికిసలాడుతూ ఉండాలి. ఈ అధ్యాయం ముగింపులో పౌలు కొందరు విశ్వాసుల పేర్లు చెప్తున్నాడు. ఈ మాటలు రాస్తున్నప్పుడు పౌలు చెరసాల నిర్బంధంలో ఉన్నాడు. ఖైదీలకు స్నేహితులైన వారికి ప్రమాదం పొంచి ఉంటుంది. పౌలును సందర్శించడానికి వచ్చిన స్నేహితులు ప్రభుత్వం దృష్టిలో నేరస్తులే.
తుకికును గురించి పౌలు మంచి మాటలు చెప్పాడు. పౌలు యొక్క వార్తావహుడుగా సేవ చేశాడు. కొన్ని సంగతులు ఉత్తరంలో రాయటానికి వీలు కాదు. అందుకే పౌలు అన్నాడు, తుకికు వచ్చి నా సంగతులు మీకు తెలియచేస్తాడు. తన లేఖలో సంఘమును గురించి, సంఘ విశ్వాసమును గూర్చి మాత్రమే ఎక్కువగా రాశాడు. తుకికును గురించి పౌలుకు మంచి అభిప్రాయం ఉంది. ఒనేసిమును గురించి కూడా కొన్ని మంచి మాటలు చెప్పాడు. అతణ్ణి బానిస అనటం లేదు, నా ప్రియ సోదరుడు అంటున్నాడు. ఇంకా కొంతమంది పేర్లు కూడా పౌలు రాశాడు. ప్రియ సోదరీ సోదరులారా, పౌలు జీవించిన కాలంలో ఎందరో బానిసలు ఉండేవారు. యజమానులు, బానిసలు ఈ రెండు వర్గాల మధ్య ఎల్లప్పుడూ సంఘర్షణ ఉండేది. ప్రజల మధ్య ఉన్న ఈ వర్గ విభేదాలను అధిగమించింది క్రీస్తు సువార్త. పౌలు ఈ అంశాన్ని రాజకీయం చేయటం లేదు. యజమానులు, బానిసలు అందరూ క్రీస్తునందు సహోదరులై పరస్పర ప్రేమలో వర్ధిల్లాలని పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. దాసులారా, ప్రభువుకు భయపడండి, యజమానులకు విధేయులై ఉండండి, మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులు అంటూ పౌలు వారిని హెచ్చరించాడు. అలాగే యజమానులు కూడా తమ బానిసలకు అన్యాయం చేయకూడదు, వారిని పశువుల్లాగా గొడ్లలాగా వాడుకోకూడదు. ఫిలెమోను, ఒనేసిము ఈ ఇద్దరి వ్యక్తుల మధ్య సువార్త తెచ్చిన మౌన విప్లవం గమనించదగింది. కొలస్సీ సంఘంలో ఫిలెమోను అనేక మంది దాసులకు యజమాని, ఒనేసిము అతని బానిస. మన ప్రార్థనలకు దేవుడు సత్వరమే జవాబిస్తాడు. అయితే జవాబు ఆలస్యమైతే దాన్ని బట్టి విశ్వాసం బలహీనం కాకూడదు. నిరీక్షణ విశ్వాసాన్ని బలపరుస్తుంది. దేవుని చిత్తం మనలో సార్థకం కావాలంటే, విశ్వాసం బలపడాలంటే నిరీక్షణ మనకు ఎంతో అవసరం. ప్రార్థనలో విసుకకూడదు. దేవుడు ఎల్లప్పుడూ మన ప్రార్థనలు వింటూనే ఉంటాడు. మనం అనుకున్నట్లు కాదు, దేవుడు అనుకున్నట్లే ఆయన చిత్తం నెరవేరుతుంది. మనము క్రీస్తును గురించి ఇతరులకు ప్రకటించేటప్పుడు ఎంతో జాగ్రత్త పాటించాలి. మన మాటలు కృపాసహితమైనవై ఉండాలి. అవతల వ్యక్తి పట్ల మనము మర్యాదగా, సభ్యతతో ప్రవర్తించాలి. మనం మర్యాదగా చూస్తే ఇతరులు మన పట్ల మర్యాద చూపుతారు. తుకికు పౌలుతో కలిసి ఉపకార ద్రవ్యాన్ని తీసుకుని యెరూషలేముకు వెళ్ళినవాడు. ప్రియ శ్రోతలు, కొలసీ పత్రికలో మనం ఎన్నెన్నో ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకున్నాము. ఈ పత్రికలో పౌలు వివిధమైన అంశాలను ప్రస్తావించాడు. ప్రార్థన అనే అంశం పౌలుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. ప్రార్థనలో పట్టుదల ఉండాలి, మనసు మెళుకువగా ఉండాలి, హృదయం నిండా కృతజ్ఞత ఉండాలి, మన మనవులు స్పష్టంగా ఉండాలి, వాక్య పరిచర్య కొనసాగాలని ఎక్కువగా ప్రార్థించాలి.
తాను బంధించబడి ఉన్న చెరసాల తలుపులు తెరుచుకోవాలని పౌలు ప్రార్థనలు కోరలేదు గాని సేవ కొరకై ద్వారాలు తెరుచుకోవాలని విశ్వాసుల నుండి ప్రార్థనలు కోరుతున్నాడు. 1 కొరింథీ 16వ అధ్యాయం 9వ వచనం, కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, మరియు ఎదిరించేవారు అనేకులున్నారు. 2 కొరింథీ 2వ అధ్యాయం 12వ వచనం, క్రీస్తు సువార్త ప్రకటించడానికి నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉన్నది. అంతేకాదు, ఈ పాఠంలో పౌలు క్రైస్తవ సాక్ష్యాన్ని గురించి కొన్ని మాటలు చెప్పాడు. రక్షణ లేని ప్రజలు దేవుని కుటుంబానికి బయట ఉన్నారు. వారిని కుటుంబంలోకి తేవాలి. అది మన అందరి బాధ్యత. సాక్ష్యము బలము గలదై ఉండాలి. సాక్షి జ్ఞానము కలిగి ప్రవర్తించాలి. అవకాశాలను జారవిడుచుకోకూడదు. మనం మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. ఏమి చెబుతున్నాము, ఎలా చెబుతున్నాము అనే విషయాన్ని గమనించుకోవాలి. 1 పేతురు 3వ అధ్యాయం 15 నుండి 17వ వచనం వరకు, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడిగే ప్రతివానికి సాత్వికముతో భయముతో సమాధానము చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయమందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. ఈ పాఠం ముగింపులో పౌలు తన అక్కరలను ఇతరులతో పంచుకుంటున్నాడు. క్రైస్తవ నాయకులకు విశ్వాసుల ప్రార్థనలు ఎంతో అవసరం. ప్రియశ్రోత, నీవి యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడిగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.